Welcome to CTV News. Organic కూరగాయలను రైతుల నుంచి నేరుగా కొనుగోలు చేసేలా హోటల్ రంగం నిర్వాహకులు ఆలోచించాలని కోరారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గం సింతల్లో ఏర్పాటు చేసిన లెమన్ రిడ్జి హోటల్ మూడో బ్రాంచ్ను ఆయన ప్రారంభించారు. మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు, కుత్బుల్లాపూర్ మాజీ శాసనసభ్యులు కూనా శ్రీశైలం గౌడ్, కూకట్పల్లి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బండి రమేష్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నర్సిరెడ్డి భూపతిరెడ్డి, ACP Hanumantharao, traffic ACP Giriprasad, Congress యువనేత గాదె శివచౌదరి, జీవి సత్యనారాయణ, ఓరుగంటి శ్రీనివాస్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు. లెమన్ రెడ్డి హోటల్ ప్రారంభించి జ్యోతి ప్రజ్వలన చేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ వినియోగదారుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా చూడాలన్నారు. రుచి, శుభ్రతగా నాణ్యమైన ఆహారాన్ని అందించాలన్నారు. సామాన్యులకు అందుబాటులో ఉన్న ధరలో ఉంటే అవే వినియోగదారులు రప్పించుకుంటారని చెప్పారు. ఈ మూడు శాఖలే కాదు, రానున్న రోజుల్లో మరెన్నో శాఖలు ప్రారంభించాలని, దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పారు.